పాటించాలి, పాటించాలి. పాటించాలి, పాటించాలి. పాటించాలి, పాటించాలి. సంఘాన్ని కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. నిర్మించాలి, నిర్మించాలి. మత్స్యకారులకి గట్టు నిర్మించాలి, నిర్మించాలి. పాత గోదావరి బైపాస్ నిర్మించాలి, నిర్మించాలి. మత్స్యకారుల ప్రమాదాన్ని కాపాడాలి, కాపాడాలి. మత్స్యకారుల ప్రమాదాన్ని కాపాడాలి, కాపాడాలి. మత్స్యకారుల దేనికి చెల్లించాలి, చెల్లించాలి. మత్స్యకారుల దేనికి చెల్లించాలి, చెల్లించాలి. విషవాయువులు అరికట్టాలి, అరికట్టాలి. పరిశ్రమలు ఎదుర్కొనే విషవాయువులు అరికట్టాలి, అరికట్టాలి. పరిశ్రమలు ఎదుర్కొనే విషవాయువులు అరికట్టాలి, అరికట్టాలి. మత్స్య పరిశ్రమలు కాపాడాలి, కాపాడాలి. మత్స్యకారులు ఆదుకోవాలి, ఆదుకోవాలి. మత్స్యకారుల సంఖ్యలన్నీ పరిశీలించాలి, పరిశీలించాలి. మత్స్యకారుల సంఖ్య పరిశీలించాలి, పరిశీలించాలి.
పెద్దలకు, ప్రజలకు, ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాం మీకు. అలాగే మన తోట ఉన్నటువంటి పెద్దలకు, ఎగువ నుంచి ఉన్నటువంటి పెద్దలకు, మహిళలకు, అలాగే తోట ఉన్నటువంటి మన మత్స్యకార సోదరులకు, ఎగువ సోదరులకు, విశాఖపట్నం నుంచి మనకి సంఘీభావం తెలియజేయడానికి రోజు వస్తున్నటువంటి మన కార్యకర్తల నాయకులకు, మత్స్యకార సోదరులకు, ఎందుకంటే వ్యాపార విధులను రోజు కూడా మన శిబిరానికి వచ్చి మన సంఘీభావం తెలియజేస్తున్నటువంటి మరి మన భీమిలి కూడా విశాఖపట్నంలో నివాసాలు ఉంటున్నారు, వారికి అభినందన తెలియజేస్తున్నాం. అలాగే సోదరులు, మా పెద్దల కులపెద్దలు కూడా మరి ఈ శిబిరంలో పాల్గొన్నారు. భోగి కులపెద్దలు, మా సొసైటీ అధ్యక్షులు, మాజీ సొసైటీ అధ్యక్షులు, అలాగే గ్రామ కులపెద్దలు, మహిళా సోదరులు ముఖ్యంగా మరి అందరికీ కూడా చిన్న మనవి. మరి రేపు ఎల్లుండి కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలి. మన మత్స్యకారుల ప్రపంచ మత్స్యకార దినోత్సవం 21వ తేదీన లక్ష్యాలు పడ్డది కాబట్టి మరి మా బాబు గారు వాళ్ళు కష్టమైనా వాళ్ళరా మీ ముగ్గురు మీద బాధ్యత మళ్ళీ స్వాతంత్రం లక్షలు ఎక్కువ మంది రావడానికి దయచేసి మర్చిపోవద్దు. ఎందుకంటే మత్స్యకారుల దినోత్సవం రోజు కూడా, మత్స్యకారులకు ఆనందంగా ఉండాల్సిన రోజు కూడా ఈ నిరసనలో పాల్గొనాలనేది అందరికీ తెలియజేయాలి. ఎందుకంటే మనం చేసే పోరాటం ఆ రోజు కూడా ఈ పోరాటం ఉంది. ఎందుకంటే ఆదివారం కూడా మన సెలవు లేదు.
అందరూ కూడా రావాలి, ఉండాలి. చాలా మంది అందరికీ చెప్పండి, ఇది అందరికీ బాధ్యత, ఏ ఒక్కరితో కాదు. మన తరం, మన పిల్లల తరం, రాబోయే తరానికి కూడా ఈరోజు మన పెద్దలు గోదావరి ఈరోజు కమేశ్వరం ఒక మంచి తీర్పిచ్చాడు, మంచి పరిమాణం ఉంది ఈరోజు. దానివల్ల ఐక్యత జరుగుతున్న వల్ల సమస్యగా పరిష్కరించుకుంటాం. మనందరినీ కూడా ఈ రోజుని రక్షించగలిగేటువంటి మా విశాఖ జిల్లా తరఫున ఈ పోరాటాలు చేస్తున్నాం. ఎన్ని చేసినా పోరాటం అంటే అది ఏది వస్తే పోరాటం చేసిన తర్వాత దాని ఫలితం మాత్రం ఎప్పుడు కూడా ఉంటుంది. అందరికీ కూడా ఒకటే మరి లక్ష్య వారం మాత్రం అధిక సంఖ్యలో 3 గంటలకు ఇంకొక కోరుకోండి. మరి ఎందుకు అంటున్నారంటే 70 ఏళ్ళు వృద్ధులు కూడా వేటకి వెళ్తారు. ఎందుకంటే అది మన వృత్తి. వృత్తిని నమ్ముకుంటే పొట్టకూడికి, లేకపోతే పొట్టకూడి కోసం మరి ఎక్కువగా కష్టపడి మన రైతు కష్టపడతాడు. 6 సంవత్సరాలకి మనం కష్టపడతాం. ఎందుకంటే రైతు పండించే తిండి వాడు తింటాడు, మనం పెట్టే చేపలు మనం తింటాం. దానివల్ల మనకి శక్తిగా బలంతో పాటు మేధాశక్తి కూడా ఎక్కువ ఉంటుంది. అన్నా కుమారన్న, మా అన్నయ్య కూర్చున్నాడు, మేమెందుకు కూర్చోకూడదని. అలాగే మన పిల్లలు ఆలోచిస్తారు, దేనికోసం చేస్తారని. వాళ్ళకి కూడా తెలియాలి, ఎవరైనా కూడా చదువుకున్న పిల్లలకు కూడా తెలియాలి. ఎందుకంటే ఈ పోరాటం దేనికి అనేది మన ఇంటికి వెళ్ళి చెప్పండి. మన భావి తరాల కోసం ఒక పోరాటం చేస్తున్నాం, ఆ పోరాటంలో భాగస్వాములు కావాలని చెప్పండి. అందరికీ కూడా ఇదైతే పాఠం, మన గుణపాఠాలు అంటే మన పాఠం చెప్పాలి. ఎందుకంటే మన ఆలోచన విధానాలు పిల్లలు పంచుకుంటే వాళ్ళకి కూడా మన చరిత్ర కానీ మన మత్స్యకార జీవన విధానం కానీ తెలిస్తే చాలా మంది పిల్లలకి అంటే అవుట్ ఆఫ్ చాలా మంది వెళ్ళిపోతారు, వాళ్ళకి తెలియదు. కానీ మన లోకల్ పిల్లలకి తెలుసు మన విధానం, వారికి కూడా మనం చెప్పి దీంట్లో పాల్గొనే విధంగా చేయాలి. సృష్టిస్తాం, దానికి తగ్గ గేలాన్ని సృష్టిస్తాం, దానికి తగ్గ పడవలు సృష్టిస్తాం, బోట్లు సృష్టిస్తాం, ఇంధనాలు సృష్టిస్తాం. ఇవన్నీ కూడా దాంతో పాటు నావిగేషన్ లేని టైంలో మనం ఇన్ని బారలు లోతు ఉంటుంది ఏరియా అని చెప్పగలిగాం, కరెంటు ఏ విధంగా వస్తుందని చెప్పగలిగాం, తుఫాను వస్తుంది 3 రోజుల ముందు మనం చెప్తాం. ఎందుకంటే మనకి ఈ సముద్ర అలల తాకిడికి తుఫాను ఉందని చెప్తాం. అంటే ముందు ఆకాశవాణి కంటే ముందు మనకే తెలుస్తుంది తుఫాను ఈ నెలలో వస్తుంది, ఈ గాలి దీన్ని బట్టి మన తుఫాను గాలి అని మనం చెప్తాం ముందు. తర్వాత రేడియోలోని టీవీలో మనం పూర్వీకులైతే చుక్కలు చూసి టైం చెప్పేవారు. ఇప్పుడు గడియారాలు వచ్చాయి. వేటకి వెళ్ళినప్పుడు చుక్కను చూసి అలా 3 గంటలకు లెగండ్రా, 1 గంట 5 లెగండ్రా, తెల్లారిపోతుంది లెగండ్రా అని చుక్కలు చూసి చెప్పినటువంటి మేధాశక్తి ఉన్నటువంటి
మత్స్యకారుల న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలి, సోదరులు, బోయూరు వాస్తవ్యులు మరియు పాడేరు వాస్తవ్యులు, అలాగే మా విజయపేట నుంచి వచ్చిన మహిళలకు, అలాగే రోజు ఇక్కడికి విచ్చేసిన మా సోదరులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దానికి ఇల్లు లేకపోయినా చేతిలో డబ్బులుంటే అద్దెంట్లో అయినా బతకొచ్చు. అలాగే ఇంట్లో భోజనం లేకపోయినా డబ్బులు ఉంటే ఏ హోటల్కైనా భోజనం చేయొచ్చు. అలాగే డబ్బుతో ఏమైనా కొనవచ్చు, కానీ మనం చనిపోయిన తర్వాత ఆ డబ్బు మనతో రాదు. మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? శ్మశానానికి వెళ్ళాలి. అంటే ఎంత డబ్బున్నా శ్మశానం అనేది లేకపోతే ఆ మనిషి పూడ్చిపెట్టుకోవడానికి ఆ డబ్బు కూడా ఉపయోగపడదు. అందుకని శ్మశానం అనేది ప్రతి ఒక్కరికి కూడా తన జీవితంలో ఎన్ని సంపాదించుకున్న శ్మశానం అనేది ప్రతి ఒక్క గ్రామానికి చాలా అవసరం. అందులో ప్రతి ఒక్క మనిషికి కూడా చాలా అవసరం. అటువంటి శ్మశానం అనేది మీరు ఒకటి గమనించండి, ఒక ముస్లిం సోదరులైనా క్రీస్తు సోదరులైనా ముందుగా వారు ఇల్లులు కొనుక్కోరు, బట్టలు కొనుక్కోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి కావాల్సింది 6 అడుగులు నేలని చెప్పి స్టార్టింగ్ దశలోనే వాళ్ళు నేలని 6 అడుగుల నేలని వాళ్ళు కొనుక్కోలే, మన స్థలాన్ని మనం కొనుక్కోలేము కదా. అందుకని మన తీర ప్రాంతం అంతా కూడా మన మత్స్యకారుల హక్కు కాబట్టి మత్స్యకారులందరూ కూడా తీర ప్రాంతంలోనే శ్మశానాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన జీవనం అక్కడే కాబట్టి, మన బ్రతుకులు అక్కడే కాబట్టి, మన లాస్ట్ చివరి రోజులు కూడా అక్కడే. అందుకని మన మత్స్యకారులు ప్రతి ఒక్కరు కూడా శ్మశాన వాటిక అనేది ఎంత అవసరమో గ్రహించి దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ఇది మా బాధ్యత, ఇది మా శ్మశానం, మేము ఎక్కడికైనా ప్రతి ఒక్కరు చనిపోయిన తర్వాత అక్కడికే వెళ్తాం కాబట్టి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలి, మాది మేము దక్కించుకోవాలనే పట్టుదలతో ప్రతి ఒక్కరు కూడా ఇది తన బాధ్యత.
ఎవరో పిలుస్తున్నారు, నేను వస్తున్నాను అని కాదు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యగానే దీన్ని పరిగణన తీసుకొని వాళ్ళు రావాలి. ఇది మన కుటుంబ సమస్య, మన సమస్య, మనందరి సమస్య. కాబట్టి దయచేసి ఈ విషయంలో ఎవరైనా సరే పనులుంటే పనులు చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై మత్స్యకార! జై మత్స్యకార! జై మత్స్యకార! మత్స్యకారుల ఐక్యత! మత్స్యకారుల ఐక్యత! మత్స్యకారుల ఐక్యత!